నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామంలో మైనింగ్ కు వ్యతిరేకంగా గ్రామస్తులు మూకుమ్మడిగా ఎన్నికలను బహిష్కరించారు. మైలారం గ్రామంలోని ఉదయం చూసుకున్నట్లయితే 7 గంటలకు ప్రారంభం కావాల్సిన ఓటింగ్ ప్రక్రియ ఓటర్లు బయటికి రాకపోవడంతో పోలింగ్ కేంద్రం వెలవెలబోయింది. మైలారం గుట్టపై మైనింగ్ కు అనుమతి రద్దు చేస్తున్నట్లుగా కూడా ప్రభుత్వం ప్రకటిస్తేనే ఓటింగ్లోని పాల్గొంటామని గ్రామస్తులు తెలియజేశారు. ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనాలని అచ్చంపేట ఆర్డీఓ మాధవి ప్రజలకు అవగాహన కల్పించిన సత్ఫలితాన్ని ఇవ్వలేదు. మైనింగ్ పై ఎన్ఓసీని రద్దు చేసిన తర్వాతనే మేము ఓటింగ్లో పాల్గొంటామని గ్రామస్తులు తేల్చి చెప్పారు.
ఎంఆర్ఓ చేసింది ఇంకొక ఎంఆర్ఓ అడిగిందనుకో, నీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఎవరి దగ్గర ఏం తీసుకున్నావు అంటారు. అందుకే ఏంటంటే ఏదైనా పబ్లిక్ ఇంట్రెస్ట్ పెట్టాలి. ఏ పని చేయాలన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం క్యాన్సిలేషన్ రాసింది. ఎవరి సేపు వాళ్ళు
ఇప్పుడు నీకు ఆ వాదన వస్తుంది కదా మేడం, మరి వాళ్ళు ఏం తీసుకొని పర్మిషన్ ఇచ్చారు?
వినండి సరిగా, అయ్యింది ఏదో అయిపోయింది. వినండి. క్యాన్సిలేషన్ ఆయన ప్రజాభిప్రాయం ప్రకారం రిప్రజెంటేషన్ ఇచ్చారు, వ్యతిరేకం అని చేశారు.
వాళ్ళు క్యాన్సిలేషన్ అని చేయలేదు మేడం, మేమే పోయినాం కదా. ఇట్లా ఉంది అండి, ఇట్లా ఉంది అండి అన్నారు.
అవును సార్,
ఇప్పుడు ఇట్లానే ఉంది కదా, అప్పుడు ఇట్లా ఉన్నప్పుడే ఇచ్చారు కదా, ఇప్పుడు ఇట్లా ఉందని పంపారు.
అవును. ఒకటి సార్, అప్పుడు ఇచ్చారు అంటే అప్పుడు ఎంఆర్ఓ వేరు అంటే వేరు, ఏదో తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, నేను అది కరెక్ట్ అంటలే సార్.
ఎవరైతే ఎంఆర్ఓ ఫుల్ ఫామ్ మారదు, ఎంఆర్ఓ మారదు, ఆయన చేసే పని మారదండి.
సార్ నేను ఆయనది కరెక్ట్ అంటే మీరు నన్ను అనండి, ఆయన తప్ప నేను అంటున్నా కదా, తప్పు అంటున్నా కదా, అది కూడా తప్పు.
ఎంఆర్ఓనే ఆయన అదే మండల ఆఫీస్లో కూర్చుంటాడు కదా మేడం. నా పేరు బంగారయ్య అండి, మైలార గ్రామం మాది. మా ఊరు గుట్ట మైనింగ్ సమస్య గురించి మేము ఓట్లు బహిష్కరించినాము. మైనింగ్ వద్దు అంటే అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎన్ఓసి ఇచ్చిరంట ఎంఆర్ఓ గారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. అది రద్దు అయ్యేంత వరకు మా ఊర్లో ఓట్లు వేయొద్దని ఊరందరం కలిసి గ్రామం తీర్మానం చేసుకున్నాం. అదే తీర్మానానికి కట్టుబడి ఉండి ఇంతవరకు మేము ఏజెంట్లు కానీ ఎవరు కూర్చోలేదు, పోలింగ్ కానీ జరగలేదు. దయచేసి మాది ఎన్ఓసి రద్దు చేస్తే మేము ఎన్నికల్లో పాల్గొంటామని మేము ఆర్డీఓ గారికి పదే పదే చెప్పడం జరిగింది. ఎంఓ గారికి చెప్పినాం, మైనింగ్ నా ఏడీ నాగర్ కర్నూలు గారికి చెప్పినాం. ఏ విజ్ఞప్తి చేసినా మాకు ఎట్లాంటి హామీ రాలేదు రాతపూర్వకంగా. అందుకే మేము ఈరోజు ఎలక్షన్లలో పాల్గొంటలేము. ఉమ్మడిగా గ్రామస్తులు అందరం కలిసి బహిష్కరిస్తున్నాం.
వెంకటేశ్వర్లు, మాజీ సర్పంచ్, బల్మూర్ మండలం, మైలారం గ్రామం. ఈరోజు పార్లమెంటు ఎన్నికలను బహిష్కరిస్తున్నాం. ఇప్పటివరకు కూడా ఏజెంట్లు కూడా ఎవరు కూర్చోలేదు. గ్రామస్తులందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క ఎన్నికల బహిష్కరణలో పాల్గొంటున్నాం. దీనికి కారణం ఏంటంటే, గత నెల రోజుల నుంచి ఇక్కడ మైలారం గుట్ట మైనింగ్ గురించి ఉద్యమాలు చేస్తున్నాం. మైనింగ్ చేయడం వల్ల గుట్టపైనే అనేక ఇల్లు ఉన్నాయి, నివాసాలు ఉన్నాయి. ఒకవేళ మైనింగ్ జరిగితే గ్రామస్తులకు చాలా అపాయం జరుగుతుంది, ఇల్లు కూలిపోతాయి, తర్వాత ప్రాణ నష్టం జరుగుతుంది. అదే కాకుండా అనేక వన్యప్రాణులు, పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి. ఇదంతా కూడా గత నెల రోజుల నుంచి ప్రభుత్వ అధికారులకు, ఆర్డీఓ గారికి, కలెక్టర్కు, ఇక్కడ మైనింగ్ అధికారులకు అందరికీ కూడా మా యొక్క మొర వినిపించాం. ఒకవేళ మైనింగ్ జరిగితే చాలా ప్రమాదం ఉంది గ్రామానికి. ఎన్ఓసి రద్దు చేస్తే ఖచ్చితంగా మేము ఓట్లో పాల్గొంటామని చెప్పడం జరిగింది. కానీ ఎవరు కూడా అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ ఎలాంటి స్పందన లేదు. మా మొర ఎవరు వినిపించుకోవడం లేదు. ఖచ్చితంగా మేము ఇదే పంతాలో గ్రామస్తులం అందరం కూడా పార్టీ రహితంగా అందరం కూడా ఐకమత్యంతో.